Laymen's Evangelical Fellowship విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, జూలై 9వ తేదీ. నిష్కపటమైన జీవితము. యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతని గూర్చి చెప్పెను. యోహాను సువార్త 1వ అధ్యాయము 47వ వచనం. యేసు నతానియేలును చూచి అతని ఆత్మీయ స్థితిని ఈ విధంగా అంచనా వేశాడు. ఇంకా ఆయన శిష్యునిగా మారకముందే ప్రభువైన యేసు అతనిని గూర్చి చెప్పడం చాలా వింతగా ఉన్నది. ఒక వ్యక్తి దేవుని వాక్యమునకు లోబడి భయముతోనూ వణుకుతోనూ దేవుని ఎదుట నడుచుకోవాలని తన హృదయంలో నిశ్చయించుకున్నప్పుడు దేవుని ఆత్మ అతనిని శుద్ధీకరించి అతనిని యేసునొద్దకు నడిపిస్తాడు. నతనయేలు హృదయ స్థితిని చూచిన అదే యేసు ప్రభు నిన్ను కూడా ఎరుగును. సాధారణంగా గొప్ప నాయకులు వారి చుట్టూ అయోగ్యమైన వారితో ఆవరించబడి ఉంటారు. కానీ యేసు ప్రభు అలా కాదు. సజీవుడైన దేవునిని ఎవ్వరూ మోసము చేయలేరు. నీ హృదయ పరిస్థితిని బట్టి నీవు ఎన్నుకోబడతావు. నేను మాట్లాడినప్పుడు చాలామంది వారి హృదయ స్థితిని తెలియజేయడం వల్ల మానవ హృదయం ఎంత చెడ్డదో, కపటమైనదో, మోసకరమైనదో తెలిసి చాలా విచారపడుతుంటాను. మానవ హృదయ పరిస్థితి ఎంత క్లిష్టమైనదంటే చెడు తలంపులు, కోరికలతో నిండి ఉండటమే కాదు, ద్వేషము, పగ, అసూయ, కక్ష అనువాటి క్రింద అణచబడి ఉంటుంది. అలానే దురాశ, ధనాశ, లోభత్వము అను లోతైన ఆశలుండుట వలన అపజయాల పాలు అవుతున్నాడు. వీటి నుండి జయము పొందాలని ఎంత ప్రయాసపడినా అపజయం వెంబడి అపజయం పాలు కావడం వలన నిరీక్షణ లేక జయించలేకపోతారు. అలాంటి వారు ఆయన దగ్గరకు వచ్చి విశ్వాసంతో పశ్చాత్తాపపడినప్పుడు రక్షకుడు విడుదల ఇస్తాడు. మారు మనసు పొందిన తరువాత నూతన జీవితం ప్రేమతో నిండి ఉండటం వలన కపటమునకు కుయుక్తికి తావుండదు. దేవుని ప్రేమతో హృదయం నింపబడి ఉండుట వలన ఇంటిలో కానీ దేవుని పిల్లల మధ్య కానీ మోసానికి కపటానికి స్థలముండకపోవుట ఎంత ధన్యకరము. కపటము లేని వారు ఎంతో బలముగాను నమ్మకమైన వారుగాను ఉండగలరు. జాషువా డానియల్ గారు.